TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ముందుగా మనకి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే పంచగ్రహ కూటమి వచ్చింది. 14వ తేదీ ఫిబ్రవరి 2026 సంవత్సరం నుంచి రవి మరి కుంభరాశిలోకి వచ్చాడు. రాహువు ఆల్రెడీ అక్కడ ఉన్నాడు కుంభరాశిలో. తర్వాత కుజ, బుధ, శుక్ర గ్రహాలన్నీ కూడా 17వ తేదీ దాటిన తర్వాత ఫిబ్రవరి 2026 సంవత్సరంలో కుంభరాశిలోకి వచ్చాడు. కేతువు సింహరాశి, గురుడు మిథున రాశి, శని వక్రించి ఈ యొక్క మీనరాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉంటే మనకి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తుంది, ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి ద్వాదశ రాశుల వారికి మనం చూద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్రం సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయై నమః. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహము వక్రించి ఉండడం ద్వారా మీకు అనేకమైనటువంటి అద్భుతాలు జరుగుతాయి. అర్ధాష్టమంలో ఏర్పడినటువంటి ఈ పంచగ్రహ కూటమి కారణంగా మీకు అందరికీ కూడా డబ్బులు రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. ఉద్యోగాల్లో మీరు అనేకమైనటువంటి మార్పులు సంభవిస్తాయి. చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులందరూ కూడా గతంలో చదువుకోలేకపోయినప్పటికీ కూడా ఈ వృశ్చిక రాశి వారు ఇప్పుడు పరీక్షల దగ్గరకు వచ్చినాయి కాబట్టి మంచిగా చదవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఫైనల్ పాస్ అనేటటువంటిది మనకి గురుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. అయితే గురుగ్రహం అనేటటువంటిది అంత అనుకూలంగా లేదు. అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన మీకు అనేకమైనటువంటి అప్పులు ఉంచు అని చెప్పేసి ఇచ్చేసి వెళ్తూ ఉంటారనమాట. అదేవిధంగా సంసారాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి మరి వివాహాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి తెలిసినటువంటి వాళ్ళతో. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా విత్తనాల వ్యాపారము, వ్యవసాయము, ఆ తర్వాత అపరాలు, ధాన్యాలు, ఈ వ్యాపారాలు పనిచేస్తాయి. అలాగే బట్టల వ్యాపారము, తర్వాత ఫుడ్ ఇండస్ట్రీ, హోటల్స్, ట్రాన్స్పోర్ట్, liquids బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా సక్సెస్ రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. ఇకపోతే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ ఈ వృశ్చిక రాశి వారికి అనేకమైనటువంటి పరిమాణాలను ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురుగ్రహము అనేటటువంటిది చక్కగా మిథున రాశిలో ఉన్నటువంటి కారణంగా మీకు మోకాళ్ళ నొప్పుల నుంచి రిలీఫ్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే సర్జరీస్ వీటి నుంచి మీరు తప్పించుకోగలిగేటటువంటి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క రాశి వారిలో కొంతమందికి ఉద్యోగాలు అనేటటువంటి కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వాళ్ళు నిరాశపడకుండా కొత్త కొత్త ఉద్యోగాలకి వీరు ప్రయత్నాలు అనేటటువంటివి చేస్తారు. ఆ ప్రయత్నాలు చేయడం ద్వారా మీకు చక్కటి ఇది మీకు రిజల్ట్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాశి వారికి రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలోంపావు గోధుమల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని కనుక మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా కలిసి రావడం వస్తుంది. శుభమస్తు.